Pawan కళ్యాణ్కి భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఒక సలహా ఇచ్చిందంట. ఆల్రెడీ గతంలోనే ఈ వార్త వైరల్ అయింది. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో మరొకసారి చక్కెర్లు కడుతుంది. ఆయనకి ఇరవై నాలుగు సీట్లే కేటాయించారు. ఇంకా ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ప్రకటించలేదు కాబట్టి ఆయన్ను ఎంపీగా లోక్సభ అభ్యర్థిగా బరిలోకి దింపడానికి ఉవ్విళ్ళూరుతుందంట భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక స్టార్ క్యాంపెయినర్ కాబట్టి ఆయన పార్లమెంట్లోకి వస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది. అదే పొత్తులో భాగంగా ఏ ఎమ్మెల్యేగానో గెలిస్తే ఆయనకు మహా అయితే ఒక మంత్రి పదవి ఇస్తారు, అంతకు మించి ఏముండదు. ఎలాగా ముఖ్యమంత్రి షేరింగ్కి తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఒప్పుకోవట్లేదు అనేది. అందుకే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యేలు కూడా చాలామంది మంత్రివర్గంలో చేరతారు, రాష్ట్ర మంత్రివర్గంలో. అక్కడ Chandrababu గారు అలాగని చెప్పి ఆ పదవి వదిలేసి సీఎం పదవి ఇస్తారంటే ఖచ్చితంగా ఎవరు. అదే ఈయన కనుక కేంద్ర క్యాబినెట్లో ఖచ్చితంగా చోటు తగ్గుద్ది ఎంపీగా బరిలోకి దిగితే అనేది బీజేపీ పెద్దలు ఇస్తున్న సలహా అంట. అందుకే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అక్కడికే పరిమితం అవ్వాలి, అదే ఎంపీగా పోటీ చేస్తే కనుక భవిష్యత్తులో కేంద్ర రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని చెప్పి బీజేపీ ఒక సలహా అయితే ఇస్తుందంట. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కాకపోతే ఇలా ఇలాంటి నిర్ణయం తీసుకుంటే Janasena కేడర్లో ఒక నిస్తేజం అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే గౌరవప్రదమైన సీట్లు అని చెప్పి ఇప్పటికే ఇరవై నాలుగు సీట్లకు ఒప్పుకోవడం, దీని మీద ఏదో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వలేక Pawan కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి అవుతున్నారు. ఇప్పుడు ఆయన లేదు రాష్ట్ర రాజకీయాలు నాకు సంబంధం లేదు, కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళిపోతానంటే అది సాధ్యం కాదు. పైగా ఒక రాజకీయ పార్టీ నాయకుడు కాబట్టి అది ఎలా సాధ్యమవుతుంది ఏంటి? నిజంగా ఇటువంటి సలహా ఇస్తుందా భారతీయ జనతా పార్టీ, లేదంటే ఇది ఒక ప్రచారం మాత్రమే చూడాలి. ఎందుకంటే ఇప్పటికే Pawan కళ్యాణ్ గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారు. ఈసారి Janasena మూడు ఎంపీ సీట్లలో పోటీ చేయబోతుంది, అందులో కాకినాడ అలాగే మచిలీపట్నం, అనకాపల్లి ఉన్నాయనేది. అయితే కాకినాడ నుంచి ఎంపీగా చేస్తే ఆ పరిధిలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా Pawan పోటీ చేస్తే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచిస్తున్నారట ఆ రెండు చోట్ల. ఎందుకంటే ఎన్నికల తర్వాత అప్పటి రాజకీయ పరిస్థితులను బట్టి ఏదో నిర్ణయం తీసుకోవచ్చు కదా అనేది Janasena లో ఒక చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేసిన Pawan ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ సీటుకి ఏమన్నా పోటీ పడతారా? నిజంగా ఇది జరుగుద్దా? చూద్దాం.